హాయ్ హలో అండి, welcome back to our Naga devotional and blogs అండి. మనము ఈరోజు మంచి వీడియో చెప్పుకుందామండి. జగన్నాథుడు 15 రోజులు ఎందుకు అనారోగ్యానికి గురవుతారు అనే టాపిక్ చెప్పుకుందామండి, తెలుసుకుందామండి. జగన్నాథుని లీలలు అపారమైనవి. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ పౌర్ణమి నాడు ప్రత్యేకంగా జరిగే స్నానయాత్ర అనంతరం భగవంతుడు 15 రోజులు అనారోగ్యానికి గురవుతారు. ఈ అనంత విశ్రాంతిని అనసార లీల అంటారు. అనసార లీల అంటే ఏమిటి? ఈ సమయంలో ఆలయం తలుపులు మూసివేయబడతాయి. భగవంతుని భౌతిక రూపమైన శరీరం జ్వరంతో బాధపడుతూ విశ్రాంతి తీసుకుంటుందని భక్తుల నమ్మకం. ఈ సమయంలో దైద్గన్ అనే ప్రత్యేక సేవకులు మాత్రమే సేవ చేస్తారు. దేవునికి ఆహారం ఇవ్వరు, ఆయుర్వేద మూలికలు మాత్రమే అందిస్తారు. వంటగది కూడా మూసివేస్తారు. ఈ లీల వెనుక భక్తి కథ. భగవంతుని గాథలో ఓ భాగమైన ఈ అనసార లీల వెనుక ఉన్న కథ భక్తుడు ప్రేమను చాటే కథ. మాధవదాస్ అనే భక్తుడు జీవితాంతం భగవంతుని సేవలో ఉండే ప్రయత్నం చేశాడు. శారీరకంగా బలహీనుడైపోయిన తర్వాత కూడా ఆయన సేవ తీయనంటాడు. దాన్ని చూసిన జగన్నాథుడు తన భక్తుడిని సేవించేందుకు స్వయంగా వచ్చాడు. భక్తుడికి వచ్చిన అనారోగ్యాన్ని స్వయంగా తనపై వేసుకున్నాడు. నీ ప్రేమ ముందు నాకైనా మారాల్సిందే అని జగన్నాథుడు అన్నాడు. అందుకే భగవంతుడు 15 రోజులు అనారోగ్యానికి గురవుతాడని నమ్ముతారు. పూరీరాజుల కల కథ. మరొక కథ ప్రకారం పూరీరాజుకు కలలో భగవంతుడు దర్శనమిచ్చి తాను చల్లని నీటిలో స్నానం చేసి ఏకాంతంగా ఉండాలని కోరాడు. అలా 15 రోజులు విశ్రాంతి అనంతరం ఆయన తిరిగి భక్తుల దర్శనానికి సిద్ధమవుతాడు. ఈ సమయంలో ఆలయం మూసివేస్తారు. ఆ తరువాతే జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. లక్షలాది మంది భక్తులు ఆయన దివ్యరథాన్ని చూడటానికి తరలి వస్తారు. జగన్నాథుని లీలలు భక్తులకు జీవితం పాఠాలు. అనారోగ్యం, విశ్రాంతి, సంరక్షణ ఇవన్నీ భగవంతుడే మానవులకు ఇచ్చిన సందేశాలు. ఇదండి టాపిక్. బాగుంది కదండి, నచ్చిందా అండి? చాలా మంచి విషయం తెలుసుకున్నాం కదండి మనం ఈరోజు వీడియోలో. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోల కోసం. అందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి టాపిక్లు 10 మందికి చేరుతాయి. లైక్ చేయండి.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. మీరు చూస్తున్న వీడియో నెల్లూరు రంగనాథ స్వామి టెంపుల్ అండి. రంగనాయకులపేటలో ఉంది. ఇది చాలా పురాతనమైన టెంపుల్, ఫేమస్ టెంపుల్. ఇది మీకు ఈరోజు చూపిస్తున్నానండి. చాలా పురాతనమైన టెంపుల్, నెల్లూరులో ఫేమస్ అండి ఇది. ఈ టెంపుల్ రంగనాథ స్వామి టెంపుల్ అండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి, ఆల్ టచ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. వీలైనప్పుడు అందరూ టెంపుల్ని దర్శించండి. ఓకే.